ముమ్మిడివరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఘనంగా అంబేద్కర్ 67వ వర్ధంతి. భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ దళితులకు మాత్రమే నాయకుడు కాదని, భారతీయులందరికీ ఆరాధ్యుడేనని, దేశ ప్రజలంతా అంబేద్కర్ అడుగుజాడల్లో నడవాలని రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు ముమ్మిడివరం మాజీ శాసనసభ్యులు దాట్ల బుచ్చిబాబు పేర్కొన్నారు. బుధవారం ముమ్మిడివరం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జిల్లా ఎస్సీసెల్ అధ్యక్షులు పొద్దుకు నారాయణరావు అధ్యక్షతన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ వారి 67వ వర్ధంతి కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన బుచ్చిబాబు మాట్లాడుతూ అంబేద్కర్ పేద, బడుగు, బలహీన వర్గాల అభ్యున్నతి కోసం రాజ్యాంగాన్ని నిర్మించారని, అంబేద్కర్ రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కులను అమలు చేయటంలో రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ మాత్రమే అంబేద్కర్ ఆలోచన విధానంతో ఆయా వర్గాల ప్రజల అభివృద్ధి కోసం కృషి చేస్తుందన్నారు. 1990లో అప్పటి నేషనల్ ఫ్రంట్ చైర్మన్గా ఉన్న ఎన్టీ రామారావు సిఫార్సు మేరకు అంబేద్కర్ని భారతరత్న అవార్డు ఇవ్వటం జరిగిందని, దళిత ఐఏఎస్ అధికారైన కాకి మాధవరావును రాష్ట్ర చీఫ్ సెక్రటరీగా నియమించిన ఘనత ఒక తెలుగుదేశం పార్టీకే దక్కుతుందన్నారు. ఎన్టీ రామారావు నెలకొల్పిన గురుకుల పాఠశాల నుండి SC corporation, LIDCAP best available school, విదేశీ విద్య వరకు దళితుల అభివృద్ధికి తెలుగుదేశం పార్టీ పెద్దపీట వేసిందన్నారు. మరో ముఖ్య అతిథి గంటి హరీష్ మాధుర్ మాట్లాడుతూ ప్రపంచంలోనే భారత రాజ్యాంగం అతిపెద్ద శక్తివంతమైన రాజ్యాంగంగా పేర్కొన్నారు. యువత అంబేద్కర్ ఆశయ సాధనకు కృషి చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో మాజీ శాసనసభ్యులు చెల్లి వివేకానంద, గుత్తుల సాయి, గొల్లకోటి దొరబాబు, చెల్లి అశోక్, తాడి నరసింహారావు, చెయ్యటి శ్రీనుబాబు, దొమ్మెటి రమణకుమార్, చిక్కాల అంజిబాబు, మిమ్మితి చిరంజీవి, గొల్లపల్లి గోపి, దాట్ల బాబు, వీధి వెంకటేశ్వరరావు, ఏళ్ల ఉదయ్, సిద్దిన పెదబాబు, మెండి కృష్ణబాబు, కాశీ లాజర్, కాశీ రామచంద్రరావు, బొంతు శ్రీరాములు తదితరులు పాల్గొన్నారు.
ఎలాగా ముందుకు వచ్చాను. జస్ట్ అనౌన్స్మెంట్ కోసం వచ్చాను.
నేను ఎలాగా ప్రవేశిద్దామని ఫోన్ చేశాను.
ధర్మరాంధ్రలో వచ్చాడు కుర్రోళ్ళు. కుర్చీలు తీసి ఇక్కడ పడుకోబెట్టండి, లేకపోతే కుర్చీలు ఎటు జరిపితే.
ప్రతి ఒక్కరికి కూడా సమానమైన హక్కు కల్పించాలని చెప్పి ఆయన ఏ విధంగా ఈ రాజ్యాంగాన్ని సృష్టించారో మీ అందరికీ తెలుసు. ఏ విధంగా ఆయన రాసిన రాజ్యాంగాన్ని ఇప్పుడు దాకా దశాబ్దాలు పూర్తయినా సరే ఇప్పుడు కూడా ప్రతి ఒక్కరు కట్టుబడి ఉన్నారు. ఏ ప్రభుత్వం అయినా సరే దానికి వ్యతిరేకంగా వెళ్తే వాళ్ళు నచ్చిన రాజ్యాంగం కానీ వాళ్ళు అమలు చేసుకోవడానికి ప్రయత్నించినా సరే ఎప్పుడు కూడా ఆ పార్టీ నిలబడదు, నిలబడదు కూడా అనేది కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకున్నాను. ఎందుకంటే ఆయన అప్పుడే ఆనాడే రాజ్యాంగం రాసినప్పుడే ఏ విధంగా ఆలోచించారో మీ అందరూ అర్థం చేసుకోవాలి. ఎడ్యుకేషన్ రూపమైన, విద్య రూపమైన, లేకపోతే సమాన హక్కుల రూపమైన, లేకపోతే లా అయినా, ఇవన్నీ విషయాల్లోని ఆయన ఎంత ముందు ఆలోచనతోని ఈ రాజ్యాంగాన్ని సృష్టించారు. ఆయన ఏ విధంగా ప్రజల్ని ఒక విధంగా మరొక వేలాది అంబేద్కర్ని తయారు చేయాలనే ఒక ఆలోచనతో, ఎందుకంటే ఈ దళితులు లేకపోతే సరే, వెనకబడిపోయిన కులాలైనా సరే, వీళ్ళందరినీ సమానంగా తీసుకురావాలని ఏ ఒక్కరు కూడా నేను ఆలోచించి నేను సాధించాలనుకుంటే సాధించే అవకాశం కూడా కల్పించాలని ఏకైక ఆలోచనతో ఇవన్నీ కూడా కల్పించడం జరిగింది. ఆయన కానీ ఈనాడు కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా, అలాగే మన చెల్లి అశోక్ మాట్లాడినప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా స్మరించుకుంటారు. ఆయన ఏ ఒక్కళ్ళు కుల జాతి వ్యక్తి కూడా కాదు, ఆయన అందరికీ కూడా కావాల్సిన వ్యక్తి, అందరూ ఆయన్ని స్మరించుకుంటారు. రేపన్నాడు ప్రతి ఒక్కరు ఇక్కడున్న నాయకులు కూడా, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్క నాయకులు కూడా కోరుకునేది అది. ఎందుకంటే ఈ రోజు ఏ ప్రభుత్వమైనా సరే ఆయన కట్టుబడి ఉంటే కానీ, ఆయన రాజ్యాంగానికి కట్టుబడి ఉంటేనే రేపన్నాడు బాలయోగి గారైనా సరే, ఇప్పుడైనా సరే, ఎవరైనా సరే ఆ స్థాయికి ఎదిగారన్నా, లేకపోతే ఏ నాయకు ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారైనా సరే ఈ రోజు కూడా మొన్న అరెస్ట్ అయిన సమయంలోని ఆయన కాపాడింది ఏకైకది ఏంటంటే ఈయన అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగం. ఎందుకంటే ఆయన రాసిన ఈ లా రూల్స్ అని వ్యతిరేకంగా వీళ్ళు అరెస్ట్ చేసిన, అక్రమంగా కేసులు పెట్టిన, ఈరోజు మన అడ్వకేట్స్ పోరాడి ఆయన బెయిల్ మీద పట్టరావడం జరిగింది. అలాగే రేపో మాపో కూడా ఆయన మీద పెట్టిన అక్రమ కేసులు అన్నీ కూడా తొలగిస్తాయి. ఎందుకంటే దేంట్లో కూడా సాక్ష్యాధారాలు లేకుండా అక్రమంగా ఆయన్ని అరెస్ట్ చేయాలి, ఏదో విధంగా ఆయన్ని ఇబ్బంది పెట్టాలని ఏకైక ఆలోచనతో ప్రయత్నించారు. ఏదైనా సరే చంద్రబాబు నాయుడు గారు ఆయన 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన సమీపంలో కలిసి ఎప్పుడూ కూడా అంబేద్కర్ గారు రాసిన రాజ్యాంగాన్ని కట్టుబడి ఉన్నారు. ఈ రోజు వరకు ఆయన ఎప్పుడు ఏ తప్పు కూడా చేయలేదు. రేపో మాపో కూడా వీళ్ళు పెట్టిన అక్రమ కేసులు ప్రతి ఒక్కటి కూడా తొలగిపోతాయని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసిన మీరందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.